Audio Jungle.
అవినీతికి కేరాఫ్గా తహసీల్దార్ కార్యాలయాలు మారాయి అనడానికి ఎలాంటి సందేహం లేదు. హుజరాబాద్ నియోజకవర్గంలో రెండు మాసాల క్రితం జమ్మికుంట తహసీల్దార్గా పనిచేసిన రజని హన్మకొండలోని తన నివాసంలో ఆదాయానికి మించి ఆస్తులు బయటపడడం మనందరికీ తెలిసిందే. తాజాగా కమలపూర్ మండల తహసీల్దార్గా పనిచేస్తున్న మాధవి ఓ రైతు తన తండ్రి నుండి వారసత్వంగా వచ్చిన భూమిని తన పేరు మీద విలాసా చేయడం కోసం ముప్పై వేల రూపాయల లంచం డిమాండ్ చేసి ఐదు వేలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. డబ్బులు తడపందే ఏ పని జరగదు అనడానికి ఇది మరో నిదర్శనం. హుజరాబాద్ నియోజకవర్గంలో వీణవంక మండలంలో అక్రమంగా ఒక వ్యక్తికి సంబంధించిన భూమిని మరో వ్యక్తికి రిజిస్ట్రేషన్ చేసిన ఘటనలో తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్తో పాటు తహసీల్దార్ కార్యాలయంలో అటెండర్ నుండి తహసీల్దార్ వరకు మూకుమ్మడిగా సిబ్బందిని మార్చేసిన సంఘటన పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో ఇంత జరుగుతున్నా తహసీల్దార్ కార్యాలయంలో కింది స్థాయి నుండి తహసీల్దార్ వరకు లంచాలు తీసుకోవడం మాత్రం మానడం లేదు. దొరికితే దొంగ, లేకపోతే మాకేం అన్నట్టుగా రెవెన్యూ అధికారులు ఇష్టం వచ్చిన రీతిన లంచాలు తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడుతున్నారు. తెలంగాణ ప్రభుత్వంలో రెవెన్యూ శాఖలో తహసీల్దార్కు రిజిస్ట్రేషన్ బాధ్యతలు అప్పచెప్పడంతో ఆ కార్యాలయంలో పనిచేస్తున్న అధికారుల రిజిస్ట్రేషన్లు కాసుల వర్షం కురిపిస్తున్నాయి. రైతులు ఎవరూ భయపడకుండా అవినీతికి పాల్పడే అధికారులపై ఒకటి సున్నా ఆరు నాలుగు నంబర్కు డయల్ చేసి ఏసీబీ అధికారులకు సమాచారం అందించాలని కోరారు.